Friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో కొంతమంది పిల్లలు మాత్రం తల్లిదండ్రుల కష్టానికి విలువ లేకుండా చెడు వ్యసనాలకు బానిసలవుతూ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. అయితే ఎలా పిల్లలే కాకుండా కొంతమంది తండ్రులు కూడా చెడు వ్యసనాలకు బానిసై కుటుంబ సభ్యులకు సమస్యగా మారుతున్నారు. మద్యానికి బానిసైన తండ్రిని కన్న కొడుకే కిరాతకంగా హత్య చేసిన ఘటన హర్యానాలో ఇటీవల చోటు చేసుకుంది. హర్యానాలోని పానీపట్ నగరంలోని న్యూ వికాస్ నగర్లో రాజ్పాల్ అనే వ్యక్తి తన కొడుకు సుమిత్తో కలిసి నివసిస్తున్నాడు. రాజ్పాల్ మద్యానికి బానిసై రోజు మద్యం సేవించి ఇంటికి వెళ్లి కొడుకుతో గొడవ పడుతూ ఉండేవాడు. ఈ క్రమంలో ఇటీవల కూడా ఫుల్లుగా మద్యం సేవించి ఇంటికి వెళ్లిన రాజ్పాల్ కొడుకుతో వాగ్వాదానికి దిగాడు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య గొడవ పెరిగి ఒకరినొకరు కొట్టుకున్నారు. తండ్రి ప్రవర్తనతో తీవ్ర ఆగ్రహానికి గురైన సుమిత్ ఇంట్లో ఉన్న కత్తి తీసుకుని రాజ్పాల్ని పొడిచాడు. దీంతో రాజ్పాల్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటన గురించి సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సుమిత్ను అదుపులోకి తీసుకుని విచారించగా తానే హత్య చేసినట్లు అంగీకరించాడు. దీంతో సుమిత్పై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. తర్వాత కోర్టుకు వెళ్ళగా కొడుకు చెప్పిన మాటలకు జడ్జి తల పట్టుకున్నాడు. నాకు తండ్రి వద్దు, వచ్చే జన్మలో ఇలాంటి తండ్రి నాకు రావద్దు, ఇతను చేసే గొడవలకు ప్రశాంతత లేకుండా పోయింది, అందుకే చంపేశాను అని చెప్పుకొచ్చాడు. ఇక చేసేదేమీ లేక తండ్రిని చంపినందుకు కొడుక్కి 20 ఏళ్ల జైలు శిక్ష విధించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.